ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోయేది ఏంటంటే, శత్రువులు తాంత్రిక ప్రభావాలను మన మీద ఉపయోగించినప్పుడు వాటిని ఎలా తొలగించుకోవాలి అనేది ఈరోజు మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే శత్రువులు తాంత్రిక ప్రభావాలను తొలగించే మంత్రం పడుతుంది. అంటే శత్రువులు తాంత్రిక ప్రభావాలని తొలగించే మంత్రం అంటే మనం మంచిగా ఉన్నా సరే, మనం ఎదుటి వాళ్ళకి ఎలాంటి హాని చేయకుండా మనం సక్రంగా ఉంటున్నా సరే, వాళ్ళు మనల్ని చూడలేక అనేక రకాలుగా మన మీద ప్రయోగాలు అని చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే తాంత్రిక పూజలని, తాంత్రిక మంత్రాలని, చేతబడులని అలాంటివన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట. అలాంటి నుంచి మనం ఏంటంటే ఈ యొక్క ప్రయోగం ద్వారాగా, ఈ మంత్రం ప్రయోగం ద్వారాగా మనం సులువుగా బయటపడవచ్చు అన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ యొక్క మంత్ర ప్రయోగాన్ని మీరు చేసే ముందు కొన్ని జాగ్రత్తగా మీరు చేయవలసి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ మంత్ర ప్రయోగం అనేది ఏది కూడా సరే కొన్ని సరే చాలా కొంచెం శక్తివంతంతో కూడి ఉంటాయి కాబట్టి ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు చాలా మనం జాగ్రత్తగా ఉండి చేసుకోవాలన్నమాట. అయితే ఈ ప్రయోగము తాంత్రిక ప్రభావాల వల్ల, తాంత్రిక ఇబ్బందుల వల్ల ఇబ్బంది పడిపోతుంటారు. అలాంటి వాళ్ళకి ఈ మంత్రం అనేది బాగా ఉపయోగపడుతుంది. కానీ ఈ ప్రయోగం చాలా శక్తివంతమైన ప్రయోగం అన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ యొక్క ప్రయోగాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే శనివారము లేదా శనివారం ఉదయాన్నే ఈ యొక్క మంత్ర ప్రయోగాన్ని మీరు ప్రారంభించాలి. శనివారం ఉదయాన్నే ఈ యొక్క మంత్ర ప్రయోగాన్ని ప్రారంభించాలన్నమాట. ఈ మంత్ర ప్రయోగాన్ని ప్రారంభించేటప్పుడు మీరు వస్త్రాలుగా ధరించాల్సి ఉంటుంది. ఈ మంత్రాన్ని మీరు, ఈ మంత్ర ప్రయోగాన్ని మీరు మొదలుపెట్టే ముందు నీలిరంగు లేదా నలుపు వస్త్రాలు ధరించాలి. ధరించినప్పుడు ధరించి కాళికాదేవి పటము, అంటే కాళికాదేవి పటం ఉంటుంది కదా, కాళికాదేవి పటం ఒకటి మీరు స్వీకరించుకొని ఆ పటాన్ని మీరు మీ ముందర పెట్టి మాట, మీ ముందర ఉంచుకొని ఆ పటాన్ని మీ ముందర పెట్టి ఆ పటం ముందు మీరు పటానికి ధూప మాల దీపం అంటే నెయ్యి దీపం పెట్టాలి, ధూపం వెలిగించాలి. ఒక పూలమాల ఒకటి అలంకరించేసి అమ్మవారి ముందు నెయ్యి దీపం పెట్టి పగడపు మాల అంటే మనకి ఇప్పుడు ఇలాంటి రుద్రాక్ష మాలలు ఉంటాయి కదా, అట్నే పగడపు మాల ఉంటుంది అన్నమాట. మీకు ఈ పంచదార షాపులో దొరుకుతుందన్నమాట. పగడపు మాల ఒకటి మీరు స్వీకరించుకొని నేను చెప్పే మంత్రాన్ని మీరు 11 సార్లు 11 రోజులు జపించవలసి ఉంటుందన్నమాట. నేను చెప్పే మంత్రాన్ని అమ్మవారి పటం ముందు కూర్చొని అమ్మవారి పటానికి పూలమాల, ధూపము, నెయ్యి దీపం పెట్టి 11 రోజులు 11 సార్లు ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మీరు ఈ పగడపు జపమాలతో మీరు జపించవలసి ఉంటుందన్నమాట. జపించడం వల్ల ఏంటంటే మీపై ఉన్న చెడు తాంత్రిక ప్రభావాలను తొలగిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మూడే మూడు రోజుల్లో మీపై ఉన్న తాంత్రిక ప్రభావాలు పోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటి పవర్ఫుల్ అయిన శక్తివంతమైన మంత్రప్రయోగం. ఈ మంత్రాన్ని మీరు 11 రోజులు 11 సార్లు జపించిన తర్వాత మళ్ళీ 3 రోజులు ఈ మంత్రాన్ని మీరు అభిమంత్రించుకోవాలన్నమాట. 3 రోజులు మళ్ళీ ఈ మంత్రాన్ని అభిమంత్రించుకోవాలంటే 3 సార్లు ఈ మంత్రాన్ని అభిమంత్రించుకోవాలి. 3 రోజులు 3 సార్లు ఈ మంత్రాన్ని అభిమంత్రించుకోండి. అభిమంత్రించిన తర్వాత మీరు ఈ నల్లగుడ్డలు ధరించి ఈ మంత్ర ప్రయోగాన్ని మీరు ప్రారంభిస్తారు. ప్రారంభించినప్పుడు ఏంటంటే ఈ మంత్ర ప్రయోగం అయిపోయిన తర్వాత మీకు మొత్తం ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు పూర్తి అయిన తర్వాత ఆ నల్లగుడ్డలను విప్పేసి మీరు ఒక అంటే 3 దారులు కలిసిన చోట కానీ లేదంటే పారే నీటిలో కానీ ఆ నల్లగుడ్డలను మూటగట్టి మీరు పారే నీటిలో కానీ లేదంటే ఒక 3 దారులు కలిసిన చోట కానీ మీరు గుంట తీసి గుంటలో పెట్టేసి కప్పెట్టేసి వెనక తిరిగి చూడకుండా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే మీ మీద చేసిన ప్రయోగాలు, తాంత్రిక ప్రయోగాలు ఏమన్నా సరే ఖచ్చితంగా అయ్యి తీరిపోవడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఆ మంత్రాన్ని మీకు రాసి చూపిస్తాను చూడండి. ఆ మంత్రాన్ని మీకు రాసి చూపిస్తున్నాను. క్లీం క్లీం మమ క్లీం మమ సమస్త శత్రు సమస్త సమస్త శత్రు సమస్త శత్రునాం సమస్త శత్రునాం దోషాన దోషాన్ దోషాన్ నివారణ నివారాయ శత్రు నివాస దోష నివారాయ క్లీం క్లీం ఫట్ క్లీం ఫట్ స్వాహ క్లీం ఫట్ స్వాహ క్లీం ఫట్ స్వాహ. ఓం క్లీం ఓం క్లీం మం ఓం క్లీం మం స్మస్త్ స్మస్త్ ఓం క్లీం స్మస్త్ స్మస్త్ శత్రునాం స్మస్త్ శత్రునాం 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 పి స్వరాయ్ స్వరాయ్ క్లీం పి స్వరాయ్ క్లీం. ఇది మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ఏంటంటే 11 రోజులు 11 సార్లు మీరు ఈ మంత్రాన్ని కాళికా అమ్మవారి పటం మీద కూర్చొని జపించాలి. నల్ల వస్త్రాలు ధరించి శనివారం ఉదయాన్నే ఈ యొక్క మంత్ర ప్రయోగాన్ని మీరు మొదలు పెట్టాలన్నమాట. మొదలుపెట్టిన తర్వాత ఏంటంటే మళ్ళీ పూర్తయిన తర్వాత 3 రోజులు మళ్ళీ ఈ యొక్క మంత్రాన్ని అభిమంత్రించుకొని 3 రోజులు 3 సార్లు అభిమంత్రించుకొని మీరు ఈ మంత్రం పూర్తయిన తర్వాత మీరు వేసుకున్న నల్ల బట్టలను విప్పేసి మూటగట్టి పారే నీటిలో కానీ లేదంటే మూడు దారులు కలిసిన చోట గొయ్యి తీసి ఆ గొయ్యిలో మీరు పాతి పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. వచ్చేసి మీరు స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ ప్రయోగం చేసిన 24 గంటల్లోనే, ఈ ప్రయోగం చేసిన 24 గంటలు మీ మీద ఎలాంటి శత్రువు తాంత్రిక ప్రయోగాలు చేసినా సరే విడిపోవడం అనేది జరుగుతుంది. మీకు ఎలాంటి అనారోగ్యాలు కానీ, ఎలాంటి చేతబడులు, ఎలాంటి శోకం అనేవి ఉన్నా కూడా మొత్తం క్లియర్గా వెళ్ళిపోతాయి అన్నమాట. అలాంటి mantra prayogam ఇది ఒక చాలా శక్తివంతమైన ప్రయోగం అన్నమాట. అయితే ఎవరైతే మీ ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయన్నమాట. మీకు వశీకరణకు సంబంధించి కానీ, శత్రువుల గురించి కానీ, మీకు వగేరా ఇంకా మీకు సమస్యలకు ఎలాంటి సమస్యలు అయినా సంబంధించిన వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్ పేరు భవానీ మంత్ర సాధన తెలుగు ఛానల్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.